హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక నుండి పెన్షన్ల పంపిణీలో కీలక మార్పులు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చేయూత పెన్షన్ల పంపిణీ వ్యవస్థను మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా మార్చేందుకు తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. బయోమెట్రిక్ సమస్యలను చెక్ పెట్టే దిశగా ఫేషియల్ రికగ్నిషన్ వ్యవస్థను తీసుకురానుంది. ఇక తద్వారా మరింత సులభంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందచేయాలని భావిస్తుంది. ఇక ఈసారి కొత్త వ్యవస్థను తీసుకొచ్చేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ అయితే చేసింది. ఇక ప్రస్తుతం వేలిముద్రల ఆధారంగా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. అయితే వృద్ధుల విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. వారి వేలిముద్రలు అరిగిపోవటం వంటి సమస్యలతో డబ్బులు డ్రా చేయటం ఇబ్బందికరంగా మారుతుంది. ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టేందుకు ఫేషియల్ రికగ్నిషన్ వ్యవస్థను తీసుకురావాలని సర్కారు నిర్ణయించింది. ఈ వ్యవస్థ ద్వారా అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్ అందేలా చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉందని భావిస్తున్నారు. ఇక చేయూత పేరుతో పెన్షన్ల కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. దాదాపుగా 44 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీరిలో వృద్ధులు, వితంతువులు, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేత, ఫైలేరియా, HIV, dialysis బాధితులు ఉన్నారు. ఇప్పటి వరకు వేలిముద్రల ఆధారంగా ఇస్తుండగా ఇకపై ఫేషియల్ రికగ్నిషన్ అంటే ముఖ గుర్తింపు విధానాన్ని అమలు చేయనున్నారు. ఇక జులై 29 నుంచి అమలు చేయాలని సర్కార్ నిర్ణయించింది. తొలి దశలో తపాలా కార్యాలయాల ద్వారా పెన్షన్లు పొందే 23 లక్షల మందికే ఈ విధానం అమలు చేయనున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా యాప్ను కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ కొత్త విధానంలో భాగంగా పెన్షన్లు పంపిణీ చేసే సిబ్బందికి శిక్షణ కూడా పూర్తయింది. జులై 29 నుంచి కొత్త విధానాన్ని ప్రారంభించాలని అన్ని జిల్లాల అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఇక చేయూత పెన్షన్లను పోస్టాఫీసుల ద్వారా పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే. లబ్ధిదారుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా ఫోటో తీసి ఆధారులో ఉన్న ఫోటోతో సరిపోల్చుతారు. ఆ తర్వాత కొత్తగా తీసుకొచ్చిన యాప్లో అప్లోడ్ చేస్తారు. అనంతరం వారికి పెన్షన్లు చెల్లిస్తారు. ఇక ఎవరికైనా ఫోటోలు తీయలేని పరిస్థితి ఉన్నట్లయితే బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ అయితే ఇస్తారు. ఇది కూడా ఇబ్బందికరంగా ఉంటే గ్రామ పంచాయతీ కార్యదర్శి లాగిన్ ద్వారా పంపిణీ చేస్తారు పెన్షన్లు. ఇక రాష్ట్రంలో 57 సంవత్సరాలు నిండిన వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అందజేస్తున్న సంగతి తెలిసిందే. అర్హులను నిరంతరం గుర్తిస్తూ ప్రతి నెల అందజేస్తుంది. ప్రస్తుతం వికలాంగులకు 3000 ఇస్తుండగా మిగతా వాళ్లకు 2000 చెల్లిస్తున్నారు.